మన ఏటుకూరు గ్రామంలో గోమాత యొక్క విశిష్టత గురించి, గో సంరక్షణ గురించి, గోవుని జాతీయ జంతువుగా పరిగణించాలని భారతదేశంలో ఉన్నటువంటి అనేక సాధు సంతులు వచ్చిన తర్వాత భారతదేశంలో కానీ ఈ రోజున కాశ్మీర్ పాదయాత్ర మొదలు తెలంగాణ ప్రాంతంలో ఆదిలాబాద్ నుంచి గోవుతో సహా పాదయాత్రగా చేరుకోవడం జరిగింది. ఈరోజు స్వామివారిని వారి యొక్క మీడియాకు తెలియజేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా హిందూ గృహ పంచగవ్యాలు కూడా తర్వాత తల్లిగా మనకు అందించేటువంటి ఔషధ గుణాలని అందించేటువంటి గోమాతల గురించి బయలుదేరినటువంటి కోర్టుగా ఉంటూ ఈ యొక్క గోసేవకి మేము కూడా మద్దతు తెలియజేస్తూ మేము కూడా గో కార్యక్రమాన్ని దారి పొడుగునా ప్రతి గ్రామంలో వారిని ఈ యొక్క గోయాత్రని విజయవంతం జరగాలని, గోవు మాత్రమే ప్రపంచంలో సృష్టిలో ఎక్కడా లేని విధంగా ఆక్సిజన్ని తీసుకొని ఆక్సిజన్ కూడా రిలీజ్ చేయగలిగినటువంటి ఏకైక జంతువు ఈ ప్రాణి అంటూ ఉంది అంటే అది గోమాత మాత్రమే. కాబట్టి గోవుని ప్రతి ఒక్కరూ పూజించాలి, సేవించాలి. వాటిని
జై ప్రతి గ్రామంలో ప్రతి గుండెలో ఉంది. అలాంటి ధర్మాన్ని రక్షిస్తే మనం ధర్మో రక్షతి రక్షిత, మనం రక్షించబడతాం. ఈ అమ్మలాంటి ఆవును కాపాడుకుంటే మన భవిష్యత్ తరాలు బాగుంటాయని ప్రతి ఒక్కరి గుండెల్లో అదే ఉంది. అందరి నినాదం కూడా ఒకటే. ఇంత మంచి, ఇంత గొప్పగా వీరు ఆలోచన చేసి లక్షలాదిగా ప్రజలున్న ఈ తరుణంలో కొందరు వ్యక్తులు మాత్రమే ఈ ధర్మం కోసం పాటుపడతారు, ఈ గోవు కోసం పాటుపడతారు. అలాంటి మహానుభావులు చరిత్ర పుటలోకి ఎక్కుతారు. ఎందుకంటే పూలు ఎన్నో పూస్తాయి, భగవంతుని పాదాల దగ్గర పడే పూలు కొన్ని మాత్రమే. అలాంటి పుష్పాలు లాంటి వాళ్ళే వీళ్ళందరూ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ గోరక్షణే మన రక్షణ. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! గౌ మాతా కీ జై! గౌ మాతా కీ జై! సనాతన హిందూ ధర్మ కీ జై! సనాతన హిందూ ధర్మ కీ. కష్టాలు పడుతున్నారు. ఇవన్నీ మనం పూర్వజన్మలో చేసుకున్న కర్మలు.
అయితే ఇప్పుడైనా మనం సంతోషంగా మనం ఎదుటి వ్యక్తిలో భగవంతుడు ఎక్కడో లేడమ్మా. మనం ఎదుటి వ్యక్తిలో మన ఆత్మలో మనం తినకుండా ఒకరికి పెట్టింది గొప్ప. మీలాంటి మహానుభావులు జీవితాలను త్యాగం చేసారు, మీకు తెలుసు ఈ విషయం. అయితే మన జీవితాలు అనేది ఈ చిన్న విషయాల్లో మనము దూరం, అంటే మనలో అంటే ఈ ఈగో, ఏమంటారు, ఈర్ష్య ద్వేషాలు, ఇది కొంచెం తీసేసి వీరు ఎదుటోళ్ళని మనం దేవుణ్ణి చూసుకుంటే చాలు, మన జీవితం సాఫీగా. తప్పులు లెక్క పెట్టుకుంటూ పోతే ఎక్కడ మనం చేయలేం. ప్రతి ఒక్కరు మనం అందరం తప్పులు చేసిన వాళ్ళమే, ఎవరు కూడా తప్పులు చేయని వాళ్ళు లేరు ఈ దేశంలో. కాబట్టి దీన్ని ఇది చేసుకొని చూసుకుంటే చాలా బాగుంటుంది. మాకు తోచింది ఒక 1116 అంటే అన్యదా భావించొద్దు మీరు. వారికి ఒక భోజనం ఏదో ఏర్పాటు చేయండి.
అలాగే సార్, ఓకే సార్.
అమ్మ ఒక పూట మాతో చిన్న సహాయం, మాకు ఎవరో ఇస్తుంటే మేము నడుస్తున్నాం కానీ చిన్న ఇది అనుకోండి, ఒక అట్టిగెల అది పంపిస్తా స్వామి.
Okay okay sir.
మీరు కూడా సర్పంచ్గా ఈ అమ్మలను చూసుకోండి,
ఇది మాకు చాలా హెల్ప్ చేస్తారు.
అస్సలు తిరుగులేదండి
చాలా సంతోషం.
చాలా
అంటే నేను
మాకు.
హెల్ప్ చేస్తారు.
ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నా అంటే వీళ్ళలో మన కన్న తల్లిని, మన ఆడపడుచుని చూసుకుందాం, వీళ్ళకి చేయూతనిద్దాం. ఆ పెద్ద ఆయన ఉన్నాడు, వాళ్ళందరికీ మనం చేయూతనిస్తే ఆ దేవుని అకౌంట్లో మనకు డబ్బులు పడతాయి, ఇక్కడ కాదు. ఆయన అకౌంట్ మనకు చాలా ముఖ్యం. జై గోమాత. వస్తానమ్మా.
జై.